ఇప్పటికే సర్వేలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి ఏ సర్వే చూసినా ఆర్టీవీ రవిప్రకాష్ డెఫినెట్గా మరి ఈ ప్రైవేట్ న్యూస్ ఛానల్స్కి ఆర్జుడు రవిప్రకాష్ మరి ఆయన కొత్త ఛానల్ నుంచి చెప్పింది పూర్తిగా అనుకూలంగా ఉంది ఇంకా ఏ సర్వే చూసినా ఫోకస్ అని అదొక చాలామంది చేస్తూ ఉంటారు ఆ సర్వే కూడా బ్రహ్మాండంగా ఉంది పుల్లట్ల ప్రవీణ్ రైజ్ అది కూడా చాలా అనుకూలంగా ఉంది ఏది చూసినా నేను ఇంక వేరే రెండు సర్వేలు చేయించా అది కూడా అనుకూలంగా ఉంది ఎక్సెప్ట్ టైమ్స్ నవ్ ఎవరికైతే జగన్మోహన్ రెడ్డి ఎనిమిదిన్నర కోట్లు సంవత్సరానికి ఇస్తున్నాడో ఆ దిగుమాలిన సర్వే ఒకటి తప్ప అన్ని సర్వేలు కూడా కూటమికి అనుకూలంగా ఉన్నాయి సరే ఇంకా మన గోదావరి జిల్లాలో అయితే క్లీన్ స్వీప్ ఏదో మూడు నాలుగు వస్తాయని చెప్పి వేరే వేరే వాళ్ళు చెప్పినా చెట్టు చివరికి అది ఒక సీటు కూడా ప్రతిపక్షానికి దక్కకపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ విజయాన్ని ఎవ్వరూ ఎవరు ఆపలేరు అబద్ధాలు చెప్పి టైటిల్ లీడ్ గురించి వాళ్ళు కేసులు పెడతామని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి మీద పెట్టేశారు కేసులు అయినా సరే తగ్గేదేలే డెఫినెట్గా ఇవాళ మళ్ళీ నేను మాట్లాడుతున్నా ఇలా ఎందరో మాట్లాడుతున్నారు ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన విషయం డాక్టర్ పివి రమేష్ గారి గురించి మీరు వినే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే మూడు సంవత్సరాలు ఆయనకి వ్యక్తిగత ప్రిన్సిపల్ సెక్రటరీ సీఎం ఆఫీస్ అంతా ఆయనే హెడ్ చేశారు మరి ఆయన మన రాష్ట్ర నివాసి కృష్ణా జిల్లా రీసెంట్గా ఆయన గారు చనిపోయారు సుబ్బారావు నాకు కూడా తెలుసు సుబ్బారావు ఆయన ఒక ట్వీట్ పెట్టారు ఇవాళ నేను ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రత్యక్ష బాధితుడిని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ మన రిటైర్ అయ్యారు వేసారు డాక్టర్ పెద్ద ర్యాంకుతో ఆయన షెడ్యూల్డ్ క్యాస్ట్ చెందినప్పటికీ ఆ కోటాలో కాదు హైయెస్ట్ ర్యాంక్ మెరిట్లో కూడా టాప్ ర్యాంక్తో ఆయన ఐఏఎస్ ఓన్ స్టేట్ క్యాడర్ తెచ్చుకున్న వ్యక్తి మరి ఆయన వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు ఆయనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రత్యక్ష బాధితుడిని కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టాభూములను మ్యూటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు తహసీల్దార్ నా దరఖాస్తును తిరస్కరించారు ఆర్డీఓ పోస్టు ద్వారా పంపిన పత్రాలను తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కు లేకుండా చేస్తున్నారు ఐఏఎస్ అధికారిగా ముప్పై ఆరేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలు అందించిన ఓ అధికార పరిస్థితే ఇలా ఉంటే సామాన్య రైతుల దుస్థితిని ఊహించలేను ఇది ఇంత దారుణం అంటే ఒక సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఎయిటీ ఫైవ్ బ్యాచ్ అయినా ఆయనకే మరి పరిస్థితి ఇంత దారుణంగా ఉందంటే మామూలు వ్యవసాయ భూమి ఉన్నాడైనా ఆస్తి ఉన్నోడైనా వాటి పరిస్థితి ఏంటి అలా ఉంది ఇక్కడ ఇప్పుడు నేను ఒక ఎంపీని నన్ను తీసుకెళ్లి బాధపడుతుంది సో ఒక ఎంపీకే రక్షణ లేదు ఒక కలెక్టర్గా ఎన్నో సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికి వాళ్ళ తల్లిదండ్రుల మరణానంతరం మ్యూటేషన్కి గతి లేని పరిస్థితుల్లో మరి ఈ రాష్ట్రం తీవ్రమైన ఏం చెప్పాలి కాయాస్ అంటారు కాయాస్ అంటారు ఇంకంతే ఇంకా చెప్పుకోవాలంటే కరెక్ట్ పదం నాకు సంక్షోభం అన్నది కూడా చిన్నమాట ఇటు సర్వనాశనం చేసి పడేసాడు సంక్షోభం క్రైసిస్ ఇవన్నీ చిన్న మాటలు వీడు చేసిన విధ్వంసానికి రాష్ట్రాన్ని విధ్వంసం చేసి పడేశాడు ఎక్కడ లాండ్ ఆర్డర్ లేదు ఏమీ లేదు సో ఈ ఒక్క పివి రమేష్ గారి ట్వీటే చాలు ఈ చట్టం గురించి ఎంత దరిద్రంగా ఉందో ఎవడు బాబు కోసం ఈ చట్టం తీసుకొచ్చారో ఎవడు కన్నాలు వేయడానికి చట్టం తీసుకొచ్చారో చాలా స్పష్టంగా ఈ ఒక్క విషయంలోనే మనకి క్లియర్గా అర్థమవుతుంది ఇంకా ఒక గమ్మత్ అయిన విషయం నా దృష్టికి వచ్చింది నేను నిన్న ఆదివారం నాడు నేను వెళ్తూ ఉన్న దారిలో జస్ట్ కొన్ని చర్చిల్లో నేను ఓట్లు అడగలేదు ఎందుకంటే ప్రార్థనా మందిరాల్లో ఓట్లు అడగటం నిషిద్ధం అక్కడికి వెళ్ళి పాస్టర్ గారి బ్లెస్సింగ్స్ తీసుకోవటం జరిగింది ఆ సందర్భంగా బయటకు వచ్చినప్పుడు కొన్ని గమ్మత్తైన గమ్మత్తైన అయిన కాదు కొన్ని దారుణమైన విషయాలు అక్కడ ఉన్న ఆ ప్రేయర్ చేయడానికి వచ్చిన వాళ్ళు ప్రేయర్ అయిన తర్వాత మాకు చెప్పడం జరిగింది అంటే ప్రశ్నించడం జరిగింది అదేమిటంటే అయ్యా మేము మీకు ఓటు వేస్తే మీ ప్రభుత్వం వస్తే మరి ఇలా చర్చిల్లో మసీదుల్లో ప్రార్థనలు చేసుకోవడానికి వీలు లేకుండా ఆ మసీదులు చర్చిలు కొట్టేస్తారు మీకు అవకాశం ఉండదు ఈ ప్రభుత్వం వచ్చిందంటే అంటే పోసవర్ వాళ్ళకి భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి అన్నారా తెలుగుదేశాన్ని ఉద్దేశించి అన్నారా కూటమి కదా అందరూ ఒకటే అలా అడిగితే మీకు కూడా మరి ఏదో సందర్భంలో తెలిసే ఉంటుంది మీడియా వాళ్ళకి కూడా నేను వెంటనే వాళ్ళకి ఒకటే సమాధానం చెప్పాను ఎట్టి పరిస్థితుల్లోనూ సరే ఇప్పుడున్న ప్రభుత్వం చేసిందా సరే ఇప్పుడున్న ప్రభుత్వంలో పిచ్చోళ్ళు ఎక్కువైపోయారు అప్పుడు దేవాలయాలు ఎక్కడైతే జరిగినా సరే పిచ్చోడని ఇంకో దగ్గర రథం కాలిపోతే తేనెటీకలు అని వరుసగా జరిగినాయి తర్వాత తేనెటీగలు లేవు పిచ్చోళ్ళు లేరు ఉన్మాదులు లేరు ఒక సీజన్లో ఒక వన్ ఇయర్ గ్యాప్లో ఒక నూట ఇరవై నూట ముప్పై ఇన్సిడెంట్లు అయిపోయినాయి ఇంకోడైతే రాములూరు తలై నరికేశాడు దేవాలయాలు మొదలుపెడతా రథాలు కాల్చుకోండి ఈ ప్రభుత్వంలో దేవాలయాల మీద ఇన్ని రకాలుగా దాడులు జరిగి శ్రీరాముడి శిరస్సు ఖండించినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అవేవి కూడా ఎవరు కూడా మనసులో పెట్టుకో కష్టం అనిపిస్తుంది ఎక్కడ మా అంతర్వేదిలో మరి ఎప్పటి నుంచో ఉన్న రథం కాలిపోతే బాధ అనిపిస్తుంది అనిపించినా సరే తినేటిగా చేసిందన్న సంగతి మేము నమ్మకపోయినా ఎవడో కావాలని చేయించాడని తెలిసినా సరిపెట్టుకుంటాం తేంటిగా చేసిందని తప్ప ఇంకా వేరే రకంగా ఆలోచనలు ఉండవమ్మా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరో దేవాల దేవాలయాల మీద దాడులు చేశారని చెప్పి ఈ మూడు పార్టీల కూటమికి ఒక మసీదుని కానీ ఒక చర్చిని కానీ కనీసం కాంపౌండ్ వాళ్ళను కూడా టచ్ చేయరు ఇది నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది మరి ఇక్కడ నాకు రెండు సందర్భాల్లో నిన్న ఈ ప్రశ్న అడిగారంటే మరి ఎంతలాగా మరి ప్రార్థనాలయానికి ఎవరో మనశ్శాంతి కోసం ప్రార్థనాలయానికి వస్తారు ప్రార్థించడానికి గుడికి వెళ్ళేవాడు గుడికి వెళ్తాడు చర్చికి వెళ్ళేవాడు చర్చికి వెళ్తాడు మసీదుకి వెళ్ళేవాడు మసీదుకి వెళ్తాడు ఎవరు మత విశ్వాసం వాళ్ళది అందరి అందరూ కూడా దేవాలయానికి వెళ్ళేది మానసిక శాంతి కోసం మనకన్నా మించిన శక్తి ఒకటి ఉంది ఆ శక్తే ఈ సృష్టికి కారణం అని నమ్మకం ఏ మతమైనా అదే విశ్వాసం ఆ విశ్వాసంతో మానసిక ప్రశాంతత కోసం నాకన్నా శక్తిమంచుడు అయిన నువ్వు నన్ను కాపాడు అని చెప్పి వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళినా మసీద్కి వెళ్ళినా చర్చికి వెళ్ళినా ఎవరైనా ప్రార్థించేది మనశ్శాంతి నేను బాగోవాలి పిల్లలు బాగోవాలి దేశం బాగోవాలి సరే కొంతమంది జగన్మోహన్ రెడ్డిలో అంటారు నేను ఒక్కడనే బాగోవాలి రాష్ట్రం మాట అయిపోవాలి దేశం మాట అయిపోవాలి నా డబ్బులన్నీ విదేశాలకి నీట్గా చేరాలి చేరేలా చూడస్వామ్యాన్ని ప్రార్థించుకుంటే ప్రార్థించుకోవచ్చు నాకు తెలియదు అనుకుంటున్నా కానీ ఈ రకంగా ప్రశాంతంగా చక్కగా అన్నదమ్ములలాగా కలిసి వెళ్తున్న అన్ని మతస్థుల మధ్యన ఇలాగా మీ మసీదులు కూలుస్తాడు మీ చర్చల్ని వదలగొడతారు అని మాయ మాటలు పాప అభా తెలియని పాస్టళ్ల ద్వారా మాట్లాడించుతాం బహుశా వాళ్ళు కూడా బ్రెయిన్ వాష్ చేస్తుంటారు ఇది సరైన పద్ధతి కాదు ఎక్కడి నుంచైనా మనది లౌకిక రాజ్యాంగం మత సామరస్యం మన రాజ్యాంగంలో ప్రథమ పీఠికలోనే చెప్పడం జరిగింది సో ఇటువంటి ప్రచారాలు మానాలి అని చెప్పి రాజ్యాంగం మీద గౌరవం ఉన్న వ్యక్తిగా నేను ఆ ప్రార్థనా మందిర నిర్వాహకులకు ఆ హృదయపూర్వక మనవి చేస్తున్నా దయచేసి ఇటువంటి చెడు ఆలోచనల్ని మంచి మనుషులైన క్రైస్తవులకు కానీ ముస్లిం సోదరులకు కానీ కలిగించవద్దు